సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. సో ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఫుల్ వీడియో చూడండి, ఎందుకంటే మాలా కొత్తగా ఎవరైతే కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్తారో అదేనండి విజయవాడకి. సో ఫస్ట్ అయితే మేము ఎగ్జాక్ట్లీ 3:30కి ఎర్లీ మార్నింగ్ లింగంపల్లి రైల్వే స్టేషన్కి వచ్చామన్నమాట. మా ట్రైన్ వచ్చేసి 4:40కి అనమాట. సో మేము ఇక్కడికి వచ్చాకే జనరల్లో టికెట్ తీసుకున్నాం అనమాట. మాకు 2 మెంబర్స్కి వచ్చేసి 270 పడింది. అదేంటండి బుక్ చేసుకోవడానికి వీలు లేదా అంటే బుక్ చేసుకోవడానికి ఉందన్నమాట. మేము ముందు రోజు ట్రై చేసాం, మాకు సోల్డ్ అవుట్ అని పడింది. ఎగ్జాక్ట్లీ మిడ్ నైట్ 12కి అలా ట్రై చేసామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ట్రైన్ కంటే ముందు 10 మినిట్స్ ముందు జన్మభూమి ఎక్స్ప్రెస్ వస్తుంది. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, విజయవాడ ట్రైన్ అదే అనుకొని చాలామంది ఎక్కేస్తారనమాట, కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ఇప్పుడైతే మన ట్రైన్ వచ్చేసింది. మేము ట్రైన్లో ఎక్కి కూర్చున్నాము. మాకైతే సీట్ దొరికిందనమాట. అప్పుడైతే రష్ ఏం లేదనమాట, చాలా ఫ్రీగానే ఉంది. ట్రైన్ కూడా చాలా నీట్గా ఉందనమాట. ఎలా ఉంటుందో అని మాకు చాలా భయమేసింది, కొత్త కదా వెళ్ళడం, ఇద్దరమే వెళ్తున్నాం, అది కూడా చాలా బాగుంది. సో మన ట్రైన్ అయితే కదిలేసింది. సో సికింద్రాబాద్ అలా వెళ్ళామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ట్రైన్ రష్ అనేది గుంటూరు ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళాక చాలా రష్ ఉందన్నమాట. పాపం వచ్చిన వాళ్ళకి సీట్లు దొరకక కిందనే కూర్చుండిపోయారు, ఆడవాళ్ళతో సహా. ఇలా వెళ్ళడం కష్టం అండి ఫ్యామిలీస్తో. బ్యాచిలర్స్ అయితే ఎలాగైనా వెళ్ళిపోతారు, కానీ ఫ్యామిలీస్తో వెళ్ళడం కష్టం. ఇంకా అది పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో ఈ ట్రైన్ నేమ్ వచ్చేసి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ అండి, సూపర్ ఫాస్ట్ వెళ్తుంది అనమాట. మేము అలాగే విజయవాడ నియర్కి వెళ్ళామన్నమాట. మీరు ఇక్కడ చూడండి, ఇందులో అయితే ఎక్కువగా వాటర్ లేవు. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిరుపతికి వెళ్ళినప్పుడు ఇది మొత్తం ఫుల్గా ఉండిపోయేది. ఇప్పుడైతే వాటర్ లేవండి, మొత్తం తగ్గిపోయాయి. ఇందులో చేపలు కూడా పడుతున్నారు. మొత్తానికైతే మేము విజయవాడ రీచ్ అయిపోయాము. సో ఇక్కడ మనం చూపిస్తున్నది విజయవాడ రైల్వే స్టేషన్ అండి. సేమ్ చెన్నై ఎలా ఉందో అలానే ఉంది, ఆటోస్ కూడా సేమ్ అలానే ఉంది. ఒక్కసారిగా చెన్నైకి వెళ్ళినంత ఫీల్ వచ్చిందనమాట. నేను ఇక్కడ చూపిస్తున్న బస్ స్టాండ్కి మన కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళడానికి మనని ఫ్రీ దర్శనం బస్ అనేది ఇక్కడే వస్తుందండి, బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మేము వెళ్ళాక రూమ్ తీసుకున్నాం. అక్కడ ఆటో వాళ్ళు ఉంటారు, వాళ్ళని మాత్రం కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడు వాళ్ళు ఉంటారు. మాకైతే రూమ్కి 700 పడిందండి, లాడ్జ్లో తీసుకున్నాము. సో నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాక మాకు ఈ బస్సు కొండపైకి తీసుకెళ్ళడానికి వాళ్ళే ప్రొవైడ్ చేశారంట. అంటే మనకి యాదగిరి గుట్టలో ఎలా ఉంటాయో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంది. మనం కొండపైకి వెళ్తున్నాం. ఇందులో టికెట్ వచ్చేసి ఈచ్ మెంబర్కి 10 రూపీస్ అనమాట. కొండపైకి వెళ్తున్నాము. మనకు కొండపైకి వెళ్తుంటే విజయవాడ టోటల్ మొత్తం అవుపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడైతే మేము కొండపైన ఉన్నాము, ఒకసారి టోటల్గా చూసేయండి.
ఇక్కడ వచ్చేసి మనకి అన్నీ కంఫర్టబుల్గానే ఉంటాయి. ఫోన్స్ మాత్రం ఎలో లేవండి. అన్ని పెద్ద టెంపుల్స్లో ఎలా ఉంటాయి ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంది. ఇక్కడ మొత్తం విజయవాడ అండి ఇది టోటల్. ఇంకా లోపలికి ఉండాలి. ఇది వచ్చేసి మెయిన్ హైవే అన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ ఏంటి అంటే మనకి చెప్పులు పెట్టుకోవడానికి, అలాగే రూమ్స్ తీసుకోలేని వాళ్ళకి బ్యాగ్స్ పెట్టడానికి కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఫోన్ కౌంటర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది బ్యాగ్ కౌంటరు, బ్యాగ్స్ పెట్టుకోవడానికి. దాని పక్కనే వచ్చేసి చెప్పుల స్టాండ్ ఉందన్నమాట. ఎక్కడైనా మనీనే ఇవ్వాలి. మన వస్తువులు అయితే అన్నీ జాగ్రత్తగానే ఉంటాయి, పర్లేదు. ఇంకేంటి అంటే మేము ఇక్కడ అన్నీ పెట్టేసి లోపల ఉచిత దర్శనానికి వెళ్ళామన్నమాట. మాకైతే 10 నిమిషాలలో దర్శనం కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం అనేది. లోపలికి మొబైల్ ఎలో లేదు కాబట్టి మనం ఫొటోస్ తీయడం, వీడియోస్ తీయడానికి అవైలబుల్లో లేదనమాట. సో మనకు తిరుపతిలో ఎలా అన్నదాన ప్రసాదం చేసి పెడతారో సేమ్ మన విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర కూడా అలానే పెట్టారనమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంతకుముందుకైతే ఫుడ్ బాగాలేదనమాట. ఇప్పుడు తిరుపతిలో ఇక్కడ చాలా మార్చేశారనమాట. సో మా దర్శనం అయిపోయిన తర్వాత కిందికి వచ్చాం. ఇది వచ్చేసి ఉచిత బస్ అనమాట. ఇప్పుడు కొండ కిందికి దిగుతున్నాము. మన కొండ కిందికి దిగే టైంలో కూడా మనకి టోటల్ విజయవాడ మొత్తం అవుపిస్తుంది అనమాట. సో అలాగే ఇక్కడ ఏంటంటే నరసింహస్వామి టెంపుల్ ఉందంట. మన కనకదుర్గమ్మ టెంపుల్ నుంచి నరసింహస్వామి దగ్గరికి 8 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది అని అన్నారు. కానీ అది ఎగ్జాక్ట్లీగా 4:30కే క్లోజ్ చేశారంట. మేము అక్కడ వాళ్ళని అడిగాము మేము విజిట్ చేద్దామనేసి, కానీ 4:30కే క్లోజ్ అయిపోయిద్దండి అని చెప్పారు. ఏదైనా ముందుగానే ప్లాన్ చేసుకోవాలండి, మాకు తెలియదు కాబట్టి మేము క్లోజ్ అయ్యాక వాళ్ళని అడిగామన్నమాట. 5, 6కి అలా అడిగాము, 4:30కే క్లోజ్ అయిద్దని చెప్పారు. ఇంకా మనకి కనకదుర్గమ్మ ఆలయం దగ్గర నుంచి పక్కన చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయంట విజిట్ చేయడానికి, చాలా బాగుంటాయంట టెంపుల్స్. సో ఇప్పుడైతే మనం కొండ కిందికి దిగి వెళ్తున్నాం అనమాట. ఇందులో మనకి టికెట్ ఏమి ఉండదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మనకి కిందికి వెళ్ళే దారిలో మనకి మొత్తం హైవే ఇలా మొత్తం క్లియర్గా కనిపిస్తుంది అనమాట. చూసేయండి మొత్తం.
సో మనకైతే ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట ఇక్కడ గేట్ వరకే. ఇప్పుడైతే మనం కిందకి వెళ్ళిపోతున్నాం మొత్తానికి. సో మేమైతే ఒక మిస్టేక్ చేసామన్నమాట తెలియక. అన్నదాన ప్రసాదం అయిపోయిన తర్వాత మేము ఫోన్ కౌంటర్, చెప్పుల కౌంటర్ దగ్గరికి రాకుండా మాకు తెలియక దారి మొత్తం కొండ కిందకి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ కొంతమంది ఉంటే వాళ్ళని అడిగితే మళ్ళీ ఉచిత బస్సు వస్తుంది కదమ్మా, రోడ్డు మీదకి వెళ్ళేసి ఆ బస్సు ఎక్కి మళ్ళీ కొండపైకి వెళ్ళి మీ వస్తువులు తీసుకొచ్చుకోండి అని చెప్పారు. అప్పుడైతే మాకు చాలా భయం వేసింది, ఎటు వెళ్ళాలి ఏం చేయాలి అనేది కూడా అర్థం కాలేదన్నమాట. మీరు అలా మిస్టేక్ చేసుకోకుండా ప్రతిదీ ఎవరినైనా కనుక్కొని వెళ్ళండి మొత్తం. ఇప్పుడైతే మనం మొత్తం కిందికి వచ్చేసాం. ఇక్కడ షాప్స్ అవన్నీ ఉన్నాయన్నమాట, బ్యాంగిల్స్, ఇంకా చిన్నపిల్లలకి బొమ్మలు అవన్నీ ఉన్నాయి. సో మేమైతే దిగేసాము ఇప్పుడే. ఇది వచ్చేసి 10 రూపీస్ బస్ అన్నమాట. ఇది వచ్చేసి బస్ స్టాండ్, మనకి రైల్వే స్టేషన్ ఉంది కదా, అక్కడికి వచ్చి తీసుకెళ్తుంది అనమాట ఈ బస్సు. మనకి ఉచిత బస్సు అనేది ఏంటంటే ఓన్లీ కొండ పైన ఉన్న వాళ్ళని కొండ కిందికి తీసుకురావడం మాత్రమే. అక్కడ దిగాక మనం ఆటో బుక్ చేసుకోవడమా లేకపోతే బస్కి వెళ్ళిపోవడమా ఉంటుంది అనమాట. ఇదైతే మనకి బస్ స్టాండ్లో దింపేయదు ఉచిత బస్సు, ఓన్లీ 10 రూపీస్ బస్ మాత్రమే మనకి రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి తీసుకెళ్తుంది. సో ఇది వచ్చేసి కృష్ణమ్మ హారతుల ప్రదేశం అంట. చాలా బాగుంది ఇక్కడ కూడా. ఇక్కడ ఏంటి అంటే ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు, మొక్కులున్న వాళ్ళు రూమ్స్ తీసుకోలేని స్థితిలో ఉంటే ఇక్కడ వచ్చేసి స్నానాలు చేసి మనకి తల వెంట్రుకలు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అమ్మవారి దర్శనానికి వెళ్తారు కదా, సో అలా వెళ్ళే వాళ్ళు అనమాట. నేను ఒక కృష్ణమ్మ హారతులు ఎక్కడ ఇస్తారో కూడా అది చూపిస్తాను చూడండి. ఇక్కడ టెంపుల్ ఉంది కదా, అక్కడ జెండా ఊపిస్తుంది, బోట్ లాగా ఉంది, అక్కడ కృష్ణమ్మ హారతులు ఇస్తారనమాట. చాలా బాగుంది. సో మేము చాలాసేపు టైం స్పెండ్ చేసాం. ఇక్కడ చూడండి వీళ్ళందరూ తలనీలాలు ఇచ్చేవాళ్ళు, మొక్కులు ఉన్న వాళ్ళు. మనకైతే ఎక్కడైనా బోర్డులు పెట్టారనమాట, దొంగలు ఉన్నారు జాగ్రత్త, ఇవన్నీ ముందుగానే మనకి చెప్తున్నారనమాట. ఎవరి వస్తువులకు వాళ్ళే బాధ్యులు అని. చాలా అంటే చాలా బాగుంది. వాటర్ కూడా నార్మల్గా మెట్ల దగ్గరకు వచ్చాయన్నమాట. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు అందులో. కృష్ణవేణి హారతులు ఇచ్చు ప్రదేశం అన్నమాట ఇది, మనకి ఆలయం కిందనే అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మేము ఈవినింగ్ రిటర్న్ అయిపోయామన్నమాట. మేము తీసుకున్న రూమ్ బాగాలేదు, అంత నీట్గా అనిపించలేదు. మేము రిటర్న్ అయిపోయామన్నమాట. సో మళ్ళీ రిటర్న్ అయ్యే వాళ్ళకి మార్నింగ్ వెళ్ళిన ట్రైన్ అనేది మళ్ళీ మనకి ఈవినింగ్ 5కి ఉందన్నమాట, ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్. సో మేము మిస్ అయిపోయాము ఆ ట్రైన్ వచ్చేసి. నెక్స్ట్ మాకు 10:30 కల్లా విశాఖ ఎక్స్ప్రెస్ ఉంది, కానీ చాలా రష్ ఉండడం వల్ల మేము అప్పటికప్పుడు మళ్ళీ న్యూగో బస్ అనేది పేటిఎంలో బుక్ చేసుకున్నాం. మాకు ఆఫర్లో ఇద్దరికి 700 పడింది. మేము బుక్ చేశాక 10 మినిట్స్కి మళ్ళీ ఈచ్ వన్ మెంబర్కి 500 అలా ఉంది. చూసాము, మేము ముందుగానే బుక్ చేసుకున్నాము. మాకు ఎగ్జాక్ట్గా బస్ వచ్చి 11:15కి అనమాట. మాకు 11కి వచ్చేసింది, ఎక్కాము. సో ఇక్కడ మధ్యలో ఆపారనమాట, సూర్యాపేట దగ్గరలో ఛార్జింగ్ బస్ అనమాట ఇది. మనకి ఇక్కడ హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా ఆపారనమాట ఛార్జింగ్ పెట్టడానికి. బస్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా వెళ్ళింది, పెద్ద ఇబ్బంది ఏం అనిపించలేదు అనమాట. మంచిగా పడుకున్నాం, ముందు రోజు నిద్ర లేదు కాబట్టి చాలా బాగా అనిపించింది. మనకి ట్రైన్ మాకు మార్నింగ్ ఎలా ఫ్రీగా ఉంది, ఈ బస్సు కూడా అంతే ఉందండి. చాలా బాగుంది. ఫ్యామిలీతో వెళ్ళేవారు హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఈ బస్సులు ఉన్నాయి, వెళ్ళొచ్చు, బాగుంది చాలా. వీటికి సంబంధించిన కంపెనీ బస్సెస్ 4 or 5 వచ్చాయన్నమాట, అన్నీ అవే ఉన్నాయి అక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరిపోయాము. మాకు ఎల్బీ నగర్ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 4:40 అయింది. అక్కడి నుంచి మేము నాంపల్లిలో దిగామన్నమాట. నాంపల్లిలో దిగేసరికి 5 o'clock అయిపోయింది మొత్తానికి. 5 o'clock అక్కడ దిగాక మెట్రో ఎక్కుదాం అనుకునేసరికి అప్పటికి మెట్రో ఓపెన్లో లేదు. సో మనకి నార్మల్గా షేరింగ్ ఆటోస్ ఉంటాయి కదా, అది ఎక్కేసి మా రూమ్ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. సో మాలాగా ఎవరైతే విజయవాడ కొత్తగా వెళ్తున్నారో భయపడకుండా మొత్తం ఈ టూర్ చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము కూడా చాలా భయపడ్డాం ఫస్ట్ టైం కదా వెళ్ళడం, ఎలా ఉంటుందో, చలికాలం కదా అనేసి. అలా ఏం లేదండి, చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది అక్కడ హోటల్స్లో. ఓకే, మంచిగా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.